Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. భూమి, ఈ రోజు కోసం మనం ఎన్నో రోజులుగా ఎదురు చూశాము, కానీ ఆ సంతోషం నీ మొహంలో కనిపించట్లేదు. ఏమైంది భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. కొత్తగా ఏం లేదు బావా, అమ్మ సంకల్పం, మన పెళ్ళి రెండింటిలో ఏది జరిగినా సంతోషమే, రెండు జరిగితే ఇంకా సంతోషం బావా. ఆ రెండోది జరగట్లేదనే బాధపడుతున్నాను బావా అని భూమి చెప్తూ ఉంటుంది. నీకు గతంలో మీ అమ్మ సంకల్పాన్ని నువ్వు నెరవేర్చాలనుకున్నావు, నీ కోరిక కోసం నేను నిలబడతానని చెప్పాను. ఖచ్చితంగా మీ అమ్మ సంకల్పాన్ని మనిద్దరం కలిసి నిలబెడదాం భూమి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. కానీ ఫైనల్ రౌండ్కి వెళ్తే బాగుండేది కదా బావా అని భూమి చెప్తూ ఉంటుంది. Don't worry భూమి, మన పెళ్ళి అయిపోగానే ఖచ్చితంగా ఫైనల్ రౌండ్కి నేను నిన్ను తీసుకెళ్తాను అని గగన్ చెప్తూ ఉంటాడు. కానీ రెండింటికి సమయం ఒకటే కదా బావా అని భూమి అంటూ ఉంటే, సమయం ఒకటే కానీ మనకంటే ముందు కొంతమంది కంటెస్టెంట్లు ఉంటారు కదా భూమి, వాళ్ళ డాన్స్ కాంపిటీషన్ పూర్తయ్యేలోపు మన పెళ్ళి పూర్తయిపోతుంది. పెళ్ళి పూర్తయిన వెంటనే నిన్ను కాంపిటీషన్కు తీసుకెళ్లే బాధ్యత నాది అని గగన్ చెప్తూ ఉంటాడు. Thank you బావా, అమ్మ సంకల్పాన్ని నెరవేర్చడం కోసం నువ్వు కూడా నాతో పాటు కష్టపడుతున్నావు అని భూమి చెప్తూ ఉంటుంది. ఇక నీ బాధంతా పోయిందా, వెళ్దామా భూమి, ముహూర్తానికి సమయం అవుతుంది అని గగన్ చెప్తూ ఉంటాడు. బావా, మా నాన్నకు నువ్వు చెప్పినట్టుగానే మన పెళ్లి చేయటం ఇష్టం లేదనుకుంటా, అందుకే బావా నన్ను డాన్స్ కాంపిటీషన్కి వెళ్ళు, పెళ్లి క్యాన్సిల్ చేసుకో అని చెప్తున్నాడు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో పెళ్లి క్యాన్సిల్ కాకూడదు భూమి, పెళ్లి క్యాన్సిల్ అయితే నేను చాలా బాధపడతాను అని గగన్ చెప్తూ ఉంటాడు. నేను కూడా బాధపడతాను బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. పెళ్లి క్యాన్సిల్ కాదు, అలాగే డాన్స్ కాంపిటీషను క్యాన్సిల్ కాదు, రెండు జరుగుతాయి అనుకున్న సమయానికే రా భూమి వెళ్దాం అని చెప్పి గగన్ అంటాడు. ఇక భూమి గగన్ ఇద్దరూ కలిసి మండపంలోకి వెళ్తూ ఉంటారు. వాళ్ళిద్దరినీ చూసి శారద సంతోషపడుతూ ఉంటుంది. త్వరగా ఆ పెళ్లి ముహూర్తం దగ్గరకు వచ్చేసి వీళ్ళిద్దరు పెళ్లి అయిపోతే నా టెన్షన్ అంతా పోతుంది అని శారద మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడు మీరా శారద దగ్గరకు వచ్చి, ఏయ్ శారద, ఏంటి నీ కొడుకుని కోడల్ని చూసి సంతోషపడిపోతున్నావా? నాకు ఇచ్చిన మాట ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. విడాకుల నోటీసు తీసుకునే వచ్చాను మీరా, ఆయనతో సంతకం పెట్టిస్తాను అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఎంత తొందరగా సంతకం పెట్టిస్తే అంత మంచిది అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ శారద దగ్గరకు వెళ్తాడు. శారద, పెళ్లి బట్టల్లో నా కొడుకు గగన్ చాలా బాగున్నాడు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏమండి, మీరు నాకు ఒక సహాయం చేస్తారా అని శారద అడుగుతూ ఉంటుంది. ఒకటేంటి, నువ్వు 100 అడిగినా చేస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఏమండి, మన ఇద్దరం విడాకులు తీసుకుందామండి అని శారద చెప్తూ ఉంటుంది. మళ్ళీ నిన్ను ఆ శరత్చంద్ర బెదిరిస్తున్నాడా శారద? ఆ శరత్చంద్ర సంగతి ఇప్పుడే చెప్పొస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ కోపంగా వెళ్తూ ఉంటే, ఏమండి ఒక్క నిమిషం ఆగండి, నన్ను ఆ శరత్చంద్ర గారేమీ అడగట్లేదు, మీరా గగన్ మీద ప్రమాణం చేపించుకుందండి. పెళ్ళైపోయే లోపల విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టించాలని అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అలా ఎలా ప్రమాణం చేశావు శారద అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. తప్పనిసరి పరిస్థితుల్లో ప్రమాణం చేశానండి అని శారద చెప్తూ ఉంటుంది. మన జీవితాలు మన చేతుల్లో కాకుండా వేరొకరి చేతుల్లోకి వెళ్ళిపోయాయి. దానికి కారణం నేనే శారద, నేనే అని కృష్ణప్రసాద్ ఏడుస్తూ ఉంటాడు. ఈ సమయంలో మనం బాధపడటం కాదండి కావాల్సింది, మీరు కూడా విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. నా కొడుకు గగన్ మీద ప్రమాణం చేశా అంటున్నావు, వాడి సంతోషం కోరుకునే తండ్రిగా ఈ డివోర్స్ నోటీస్ మీద సంతకం పెడతాను అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. అప్పుడే మీరా పెట్రోల్ బాటిల్ తీసుకొని వస్తుంది. ఓ, ఇద్దరు ఒక దగ్గరే ఉన్నారా? విడాకుల గురించి ఆయనతో చెప్పావా? ఆయన్ని ఒప్పించావా అని చెప్పి మీరా శారదను అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే విడాకుల నోటీస్ మీద ఆయన సంతకం పెడతా అంటున్నారు మీరా అని చెప్పి శారద వెళ్ళి విడాకుల నోటీస్ తీసుకొచ్చి, ఏమండి ఈ నోటీసుల మీద సంతకం పెట్టండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక శారద ఏడుస్తూ సంతకం పెడుతుంది. ఇక కృష్ణప్రసాద్ కూడా బాధపడుతూ సంతకం పెడతాడు. సంతకాలు పెట్టేసి మీరాకి డివోర్స్ నోటీసులను చేతిలో పెట్టి, ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? మీరు సంతోషంగా ఉంటారా మీరా? నేను శారద ఇద్దరం కలిసి ఉండకపోయినా కూడా అప్పుడప్పుడు కలుసుకుంటున్నా, మీరు తట్టుకోలేకపోతున్నారు. శారద ఒకే ఒక్క మాట, ఆయన నీకంటే నాకే మొదట భర్త అని అంటే కనుక నువ్వు ఏం చేస్తావు మీరా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మీరు ఎన్ని చెప్పినా నన్ను అమాయకురాల్ని చేద్దామనుకుంటారు, కానీ మీరెవ్వరూ నన్ను అమాయకురాల్ని చేయలేవరు. మా అపూర్వ వదిన నాకు తోడుగా ఉంటుంది అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. ఏ రోజైతే నీకు ఆ అపూర్వ నిజ స్వరూపం తెలుస్తుందో ఆ రోజు శారదకు తప్పకుండా క్షమాపణ చెప్తావు మీరా అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. మీ ఇష్టం వచ్చింది అనుకోండి, నేను పట్టించుకోను, నాకు కావలసిన విడాకుల నోటీసులు వచ్చేశాయి, ఇక నేను సంతోషం అని చెప్పి మీరా కృష్ణప్రసాద్కి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా భూమి చూస్తూ ఉంటుంది. మావయ్య లోపలేం జరుగుతుంది అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అమ్మ భూమి, మీ నాన్న నీ కంట తడి చూడలేక గగన్తో పెళ్లికి ఒప్పుకోలేదమ్మా. శారద నాకు విడాకులు ఇస్తేనే ఈ పెళ్లి జరుగుతుందని శారదకు కండిషన్ పెట్టాడు. మీ నాన్న అంతటి దుర్మార్గుడమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. మావయ్య, నాన్న నిజంగా ఇలాంటి కండిషన్ పెట్టాడా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి భూమి, నిజంగానే మీ నాన్న కండిషన్ పెట్టాడు అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. అందుకే శారద విడాకులు కావాలని పదే పదే అడుగుతుంది. అది తట్టుకోలేకే నేను ఆ రోజు పాయిజన్ తీసుకున్నానమ్మా అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. నాన్న ఇంత మోసం చేశాడా, ఇంత ద్రోహం చేశాడా, ఇప్పుడే వెళ్ళి నాన్నను నిలదీస్తాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, నువ్విప్పుడు మీ నాన్నను నిలదీస్తే ఈ పెళ్లి క్యాన్సిల్ చేస్తాడు.
అసలుకే ఈ పెళ్లి ఎప్పుడు క్యాన్సిల్ చేద్దామా అని ఎదురు చూస్తూ ఉన్నారు మీ నాన్న ఆ అపూర్వ. ఇప్పుడు వాళ్ళకి ఇది ఒక అలుసు అవుతుంది అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఎట్టి పరిస్థితుల్లో ఈ పెళ్లి జరగదు. వాళ్ళు ఎంతగా అయితే ఈ పెళ్లిని ఆపాలని ప్రయత్నం చేస్తారో నేను అంతలా ఈ పెళ్లి జరిపే వరకు మొండి పట్టుదలతో ఉంటాను మోయ అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి వద్దమ్మా, అక్కడ చూస్తే గగన్ మండపంలో పీటల మీద కూర్చొని ఉన్నాడు. ఈ సమయంలో మీ నాన్నతో గొడవ పెట్టుకుని పెళ్లి క్యాన్సిల్ వరకు చెయ్యొద్దమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఈ పెళ్లి ఎట్టి పరిస్థితుల్లో క్యాన్సిల్ అవ్వదు మావయ్య, ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది అని భూమి చెప్తూ ఉంటుంది. ఇక భూమి కోపంగా శరత్చంద్ర దగ్గరకు వెళ్తుంది. ఏంటమ్మా భూమి ఇలా వచ్చావు, నీ నిర్ణయాన్ని మార్చుకున్నావా, డాన్స్ కాంపిటీషన్కి వెళ్దామా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఛీ, అసలు మీరు తండ్రేనా అని భూమి అడుగుతూ ఉంటుంది. అమ్మ భూమి ఏంటమ్మా అలా అన్నావు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అసలు మీరు తండ్రేనా అని అడుగుతున్నాను అని భూమి అంటూ ఉంటుంది. అమ్మ భూమి అలాంటి మాటలు మాట్లాడి ఈ తండ్రిని బాధ పెట్టకమ్మా అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. మరి ఒక తండ్రి కూతుర్ని బాధ పెట్టొచ్చా నానా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నేను నిన్నేం బాధ పెట్టానమ్మా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నా మెడలో తాళి పడాలంటే శారద అత్తయ్య కృష్ణప్రసాద్ మావయ్య విడాకులు తీసుకోవాలని కండిషన్ పెట్టారా నానా? మా పెళ్లి జరగటం నీకు అసలు ఇష్టం లేదంట కదా నానా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అమ్మ భూమి, ఎందుకమ్మా ఈ నాన్నని అపార్థం చేసుకుంటున్నావు? నాన్న వైపు ఉండి ఒక్కసారి ఆలోచించు తల్లి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇంతగానో నేను గగన్ బావ గురించి నీకు చెప్పినా కూడా నువ్వు గగన్ బావకి నాకు పెళ్లి చేయటానికి ఇష్టపడట్లేదంటే నేను నాన్న వైపు ఉండి ఎలా ఆలోచిస్తాను నాన్న అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అయితే ఇంతవరకు వచ్చింది కాబట్టి నేను కూడా నా మనసులో ఉన్న మాటను బయట పెట్టేస్తున్నాను భూమి, విను. నాకు ఆ గగన్కి ఇచ్చి నిన్ను పెళ్లి చేయటం ఇష్టం లేదు. నీకు గగన్కి పెళ్లి జరిగితే నా కూతుర్ని నేను చూసుకోవాలనుకుంటే నా శత్రువు ఇంటికి నేను రావాల్సి ఉంటుంది. అది నాకు నచ్చదు భూమి, అందుకే ఈ పెళ్లి జరగకూడదనే కోరుకుంటున్నాను అని చెప్పి శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు. ఈ పెళ్లి జరుగుతుంది నానా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఈ పెళ్లి జరిగితే ఆ గగన్ చస్తాడు అని చెప్పి శరత్ చంద్ర అంటాడు. గగన్ బావని చంపేస్తావా? ఎలా చంపేస్తావు నానా, ఎలా చంపేస్తావు చెప్పు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. గగన్ నీ మెడలో తాళి కడితే వాణ్ణి షూట్ చేసేస్తాను అని చెప్పి శరత్చంద్ర తను తీసుకొచ్చిన గన్నుని బయటికి తీస్తాడు. బావను చంపాలని ప్లాన్గానే గన్తో మండపానికి వచ్చావా నానా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఏయ్ భూమి, పిచ్చి పట్టిందా ఏంటి? మండపంలో నలుగురు చూస్తున్నారని కూడా లేకుండా మీ నాన్నతో అంతా ర్యాష్గా మాట్లాడుతున్నావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. మా నాన్న ఈరోజు ఇలా ఉండటానికి కారణం నువ్వే అపూర్వ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది.
భూమి, అపూర్వని ఏమనొద్దు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఓ, మీ అపూర్వని నేనేమనకూడదు, కానీ నువ్వు మాత్రం నా గగన్ బావని చంపాలని ప్లాన్ చేస్తావు. అయినా నేను మాత్రం నీకే సపోర్టుగా ఉండాలి, అంతేనా నాన్న మీరు అనేది అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. భూమి, నలుగురు చూస్తున్నారు, పరువు పోతుంది అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నానా, ఆ గన్ను ఇలా ఇవ్వండి అని చెప్పి భూమి శరత్చంద్ర చేతిలో నుంచి గన్నును లాక్కుంటుంది. ఈ పెళ్లి జరుగుతుంది నాన్న, ఇప్పుడే బావ పక్కన మండపంలో నేను కూర్చొని బావతో తాళి కట్టించుకుంటాను. బావని ఏమైనా చేయాలని మీరు ప్రయత్నం చేస్తే గన్నుతో నన్ను నేనే షూట్ చేసుకొని చచ్చిపోతాను. అమ్మ ఎక్కడికైతే వెళ్ళిపోయిందో నేను కూడా అక్కడికే వెళ్ళిపోతాను నాన్న అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, మీ అమ్మ దూరం అయ్యే బాధపడుతున్నాను, ఇంకా నువ్వు దూరం అవుతా అని చెప్పొద్దమ్మా అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నేను మీ కళ్ళ ముందు సంతోషంగా ఉండాలంటే గగన్ బావకి నాకు పెళ్లి జరిపించాల్సిందే నానా అని చెప్పి భూమి శరత్చంద్రతో పోట్లాడుతూ ఉంటుంది. అమ్మ భూమి, నువ్వు ఆ గగన్ని తప్ప ఇంకెవరినైనా పెళ్లి చేసుకో అమ్మా, సంతోషంగా పెళ్లి జరిపిస్తాను అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. లేదు నాన్న, నాకు బావే కావాలి అని చెప్పి భూమి గన్నుతో వెళ్ళి మండపంలో ఉన్న గగన్ పక్కన కూర్చుంటుంది. భూమి, ఏంటిది అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. బావా, మన ఇద్దరి పెళ్లి జరిగితే నాన్న నీ ప్రాణాలు తీసేయాలని చెప్పి నిశ్చయించుకున్నారంట. బావా, నీ ప్రాణాలు తీస్తే నా ప్రాణం ఉంటుందా బావా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నీలాంటి భార్య నాకు రావటం నా అదృష్టం భూమి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. లేదు బావా, నేను ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో నువ్వు నా భర్తగా వస్తున్నావు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. పంతులు గారు మంత్రాలు చదవండి, మా బావ మా నాన్న కళ్ళ ముందే తాళి కడతాడు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.